హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ మిషన్ చక్రం కూడా తిరగట్లేదా? చాలా టైట్గా ఉంటుంది. చూడండి, నేను ఎంత తిప్పినా సరే అస్సలు తిరగట్లేదు. దీనికి ప్రాబ్లం ఎక్కడుంటుందంటే మన మిషన్ కింద ఉంటుందన్నమాట. నేను కూడా కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలా పట్టేసినప్పుడు నేను చాలా భయపడిపోయాను, ఏమైపోయిందో మిషన్ అని. చూడండి, ఆ తాడు తీసేసి తిప్పితే చాలా ఈజీగా తిరిగిపోతుంది. కానీ మామూలుగా తాడు పెట్టామంటే మళ్ళీ తిరగదు, ఆగిపోతుంది. దీనికి ప్రాబ్లం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి కనుక మీరు ఇలా చేశారంటే మనం ఇంట్లోనే రిపేర్ చేసేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇది ఉంది కదా, దీన్ని మనము ఇప్పుకోవాలన్నమాట బోల్ట్లతోని. నేను సింగిల్గా వీడియో తీస్తున్నాను కదా, అందుకనే నేను ఇలా పెట్టుకున్నాను మిషను. మీరు మామూలుగా టేబుల్ దగ్గర అలా ఆంచుకొని పెట్టుకున్నా సరే కానీ పర్వాలేదు. దీన్ని ఇప్పుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కొత్తగా ఇప్పే వాళ్ళకి మళ్ళీ ఎలా సెట్ చేసుకోవాలో తెలియదు కదా. అందుకనే ఎలా అయితే విప్పారో అలాగే ఒకదాన్నొకటి పెట్టుకుంటే మీకు మళ్ళీ దాన్ని బిగించుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. నేను కొత్తగా నేర్చుకునేటప్పుడైతే అసలు అది తిరగకపోతే దీంతో సంబంధం ఏంటా అని తెగ తల కొట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్నాను నా మిషను. మీరు కూడా ఇలా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. ఆ వీల్కి దీనికి సంబంధం ఉంటుందన్నమాట. ఇది తిరిగితేనే, ఫ్రీగా తిరిగితేనే అది కూడా ఫ్రీగా తిరుగుతుంది. చూడండి, ఈ ఇరుకుల్లోని చిన్న చిన్న మిషన్ దారాలు ఉండిపోతాయి అన్నమాట. దారం అనే కాదు, ఇదిగోండి తొక్కుంది కదా నేను తీస్తున్నది, ఇది ఉన్నా సరే కానీ అస్సలు తిరగదు. చిన్నది ప్రాబ్లం ఉన్నా సరే తిరగదు. అందుకనే చిన్న బ్రష్, పాత బ్రష్తో నేను క్లీన్ చేస్తున్నాను. ఇది నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనం ఆయిల్ పెట్టుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనము మిషన్లోని ఏ ఏ పార్ట్స్ అయితే ఇలా తిప్పేటప్పుడు తిరుగుతాయో ఆ అన్ని పార్ట్స్లోని మనం ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. మనం ఏం చేస్తామంటే పైన హోల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఆయిల్ పెట్టి వదిలేస్తాము. చూడండి, దీన్ని నేను ఇప్పుతున్నాను కదా, దీన్ని ఎలా అయితే ఇప్పుతున్నామో అలాగే పక్కన పెట్టుకుంటే కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఎటువైపు తిప్పి పెట్టుకోవాలో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట ఫస్ట్ టైం తీస్తే. ఖచ్చితంగా వీడియో తీసుకుంటూ నేనే క్లీన్ చేయాలంటే నాకు కొంచెం కష్టమైపోతుంది.
నేనే
చూడండి, ఎంత చిన్న దారం ఇక్కడ, ఇది దారం కూడా కాదు, దారంలో ఉన్న చిన్న పీసులు ఉంటాయి కదా, అవి ఇరుక్కుపోయాయి అనమాట. చిన్నది ఇరుక్కున్నా సరే కానీ ప్రాబ్లమే. చూడండి, సైడ్లో కూడా ఇరుక్కుంది కదా, దీనివల్ల అంత టైట్గా పట్టేసింది అనమాట. మనకు అసలు నమ్మబుద్ధి కూడా కాదు. దీన్ని కూడా మనము నీట్గా బ్రష్తోని క్లీన్ చేసేస్తున్నాను నేను. నాకు ఈ మధ్య మిషన్ కుట్టడానికి కూడా అసలు వీలుగా లేదు, అందుకని నేను చాలా రోజులు వదిలేశాను.
అందుకే నేను క్లీన్ చేయలేదన్నమాట. ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్న ఉన్నాయి కదా, అవి కూడా ఉండకూడదు అనమాట. చాలా క్లీన్గా తిరగాలంటే తర్వాత క్లీన్ చేసిన తర్వాత నేను మిషన్ ఆయిల్ పెట్టుకుంటున్నాను. మామూలుగా కూడా మిషన్ ఆయిల్ రోజు పెడుతున్నాము తిరగట్లేదని మనకి డౌట్ వస్తుంది. కాకపోతే ఈ చిన్న ప్రాబ్లం వల్ల అలా తిరగదనమాట. తర్వాత ఆయిల్ ఫుల్గా పెట్టేసుకోండి, ఎందుకంటే ప్రతిరోజు మనం ఇప్పుతూ ఉండం కదా. మనము ఖచ్చితంగా ఒక 2 వారాలకు ఒకసారైనా ఇప్పుకుంటూ క్లీన్ చేసుకుంటూ మనం ఆయిల్ పెట్టుకుంటే ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తుంది మిషన్.
ఎలాగైతే.
అయితే వీటిని విప్పామో అలాగే నెమ్మదిగా మనం పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం పెట్టుకునేది కూడా మర్చిపోతే వీటిని మనము రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది లోపల వైపు ఉంటుంది, నేను కింద వైపు పట్టుకునేది మనం బాపిన్ పెట్టుకునేది ఇదిగో పైకి వస్తుంది కాబట్టి మనం రివర్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. నేను దీని గురించే ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఫేస్ చేశాను. నేను ఒకసారి కూడా ఆ మిషన్ బాగా చేయించడానికి ఇవ్వలేదన్నమాట. ఇంట్లోనే ట్రై చేశాను. అందుకే నేను పడిన పాటలు మీరు పడకూడదని ఇన్నిసార్లు చెప్తున్నాను. దీన్ని లోపల మనకి మిషన్ ఉంటుంది కదా, దాన్ని చూసుకొని అప్పుడు పెట్టుకోవాలి, లేదంటే ఇది పైన పైన ఉంటుంది అనమాట. సరిగ్గా పెట్టుకున్న తర్వాత మనం బోల్ట్లు బిగించేసుకొని బోల్ట్లు కూడా మనం కొంచెం ఆయిల్ పెట్టుకుంటే మళ్ళీ మనము తీసుకునేటప్పుడు మనకు కొంచెం సింపుల్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు తాడు మళ్ళీ పెట్టేసాను చూడండి, ఎంత సింపుల్గా మిషన్ తిరుగుతుందో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా వీడియోస్ చూడాలనుకుంటే లంబసింగి ట్రైబల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత స్పీడ్గా తిరిగిపోతుందో, ఇందాక అస్సలు తిరగలేదు. Thank you for watching.